మొన్న జరిగినటువంటి ప్రమోదన్న హత్య ఏదైతే విషయం జరిగిందో అది అందరికీ కూడా బాధాకర విషయము. ఈరోజు రాష్ట్రం మొత్తం నాలుగు మూలల కూడా ప్రమోదన్న విషయమే చర్చ జరుగుతుంది. కారణం ఏంటంటే ఒక గజ దొంగ రియాజ్ అనే వ్యక్తి అన్యం పుణ్యం తెలియని కమిట్మెంట్ ఉన్న ఆఫీసర్ని దారుణంగా హత్య చేయడం జరిగింది. ఎందుకంటే అతని మీద 48 కేసులు ఉన్నప్పటికీ దొంగతనంలో రాటుదేలినటువంటి ఆ రియాజ్ గజ దొంగని పోలీస్ స్టేషన్ నుంచి మన ప్రమోదన్న అరెస్ట్ చేసి తీసుకురాచ్చే కాల క్రమంలో చాకు తీసుకొని కడుపులో గుచ్చి చంపేయడం జరిగింది. ఇది చాలా బాధాకరం. పోలీస్ వ్యవస్థ అంతా కూడా కదిలింది అతన్ని పట్టుకోవడానికి. సమాజం అంతా కూడా ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. అది తరుణంలోనే నెక్స్ట్ 2 రోజులలో దొరికితే తీసుకురాచే క్రమంలో గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చి టెస్టులు చేసే క్రమంలో మళ్ళీ చంపే ప్రయత్నం చేసిండు. ఫయాజ్ అనే వ్యక్తి కూడా పట్టుకునే ప్రయత్నంలో అతని మీద చాకుతో దాడి చేసిండు. ఇలాంటి మైండ్ సెటప్ ధోరణి ఉన్నటువంటి రియాజ్ని తక్షణమే పోలీసుల మీద మరొక్కసారి కాల్పులు చేసే ప్రయత్నంలోనే తిరిగి రిటర్న్ ఎన్కౌంటర్ చేయడం జరిగింది. తక్షణమే అమరుడైండు, చనిపోయిండు. ఆ రోజు నిజామాబాద్ జిల్లా మొత్తం కూడా నరకాసురుని ఏ రకంగా అయితే వర్ధన జరుపుకొని పండగ చేసుకుంటామో రియాజ్ అనే వ్యక్తిని ఎన్కౌంటర్ చేసిన తర్వాత హిందూ సమాజం అంతా కూడా ఆ రోజు దీపావళి సంబరాలు చేసుకున్నాం. ప్రమోదన్న బాధను ఆ కుటుంబానికి ఎవరు కూడా ఆ చనిపోయిన లోటును పూడ్చలేరు. వారికి ఆత్మశాంతి కలగాలని చెప్పేసి ఈ రోజు కోటగిరి యువత అంతా కూడా కదిలొచ్చి వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది.